ఈ మధ్యకాలంలో సెలబ్రిటీల విడాకులు, బ్రేకప్స్ ఎక్కువగా వినిపిస్తున్నాయి. ఎంతో అన్యోన్యంగా కనిపించే జంటలు సడన్ గా విడిపోతున్నట్టు ప్రకటించి అందరికీ షాక్ ఇస్తున్నారు. ఇక ఈ మధ్య కాలంలోనే హార్దిక్ పాండ్యా, చాహల్, సానియా మీర్జా తమ పార్ట్నర్స్ తో విడిపోయిన సంగతి అందరికీ తెలిసిందే. ఇప్పుడు ఈ లిస్ట్ లోకి మరో స్పోర్ట్స్ కపుల్ అయిన saina nehwal, కశ్యప్ కూడా చేరారు. సోషల్ మీడియాలో ఎప్పుడూ యాక్టివ్ గా ఉండే saina nehwal రీసెంట్ గానే తన భర్త కశ్యప్ తో విడిపోతున్నట్టు సోషల్ మీడియాలో సడన్ గా ప్రకటించి అందరికీ షాక్ ఇచ్చింది. అయితే ఇటు కశ్యప్ నుంచి విడాకుల గురించి ఎలాంటి స్పందన కానీ అనౌన్స్మెంట్ కానీ ఇంకా రాలేదు. ఇదిలా ఉంచితే ప్రముఖ షట్లర్ saina nehwal గురించి ప్రత్యేకంగా చెప్పుకోనక్కర్లేదు. ఇండియా తరపున షటిల్ ని రిప్రజెంట్ చేసి 2 సార్లు కామన్వెల్త్ ఛాంపియన్ తో పాటు 2012లో లండన్ ఒలింపిక్స్ లో కాంస్యం, 2015లో మహిళా సింగిల్స్ లో ప్రపంచ నెంబర్ 1 ర్యాంక్ తో పాటు మరెన్నో విజయాలను తన సొంతం చేసుకుంది. అయితే గతంలో వరుసగా గాయాల పాలైన saina nehwal తన ఫామ్ను కోల్పోయి చివరిగా 2023 సంవత్సరంలో ప్రొఫెషనల్ సర్క్యూట్ లో ఆడి ఆ తర్వాత ఏ గేమ్ లోనూ కనిపించలేదు. అలానే తాను ఆర్థరైటిస్ తో బాధపడుతున్నట్టు గతేడాది ప్రకటించిన సైనా త్వరలోనే తన కెరియర్ గురించి నిర్ణయం తీసుకోబోతున్నట్టు తెలిపింది. ఇటు కశ్యప్ కూడా 2014 సంవత్సరంలో బ్యాడ్మింటన్ కామన్వెల్త్ గేమ్ లో స్వర్ణంతో పాటు మరెన్నో విజయాలను తన సొంతం చేసుకున్నాడు. అయితే ప్రస్తుతం రిటైర్మెంట్ ను ప్రకటించిన కశ్యప్ కోచింగ్ మీద తన దృష్టిని సారించాడు. ఇక వీరిద్దరూ గతంలో పుల్లెల గోపీచంద్ బ్యాడ్మింటన్ అకాడమీలో కోచింగ్ తీసుకున్న టైంలోనే ప్రేమలో పడి కొంతకాలం డేటింగ్ తర్వాత 2018 సంవత్సరంలో పెళ్లి బంధంతో ఒక్కటయ్యారు. అయితే ఏమైందో ఏమో గాని 7 ఏళ్ల తమ వివాహ బంధానికి స్వస్తి చెప్పి saina nehwal తన భర్త కశ్యప్తో విడిపోతున్నట్టు సోషల్ మీడియాలో సడన్ గా ప్రకటించి అందరికీ షాక్ ఇచ్చింది.